మాట వినిపిస్తుందండి మీ అందరికి వెరీ గుడ్ ఫుల్ అటెండెన్స్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది అందరికి నా నమస్కారములు మహిళలంటే మహాశక్తి ఇప్పుడు ఆవకాయ పచ్చడి పట్టాలన్నా మహిళలే అంతరిక్షానికి వెళ్ళాలన్న మహిళలే మన మహిళలు ఏదాలోచిస్తే అది తప్పకుండా సాధిస్తాము ఆకాశమే మన హద్దు మా కుటుం కుటుంబంలో ఎన్టీ రామారావు గారు కానివ్వండి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి మీ నారా లోకేష్ గారు కానివ్వండి ఎప్పుడు మహిళల్ని గౌరవించేవారు మా తాత గారు మీ అందరి అన్నగారు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలంటే మన భారతదేశంలోనే మొట్టమొదట మహిళలకు ప్రాపర్టీస్ లో అంటే ఆస్తుల్లో సమాన హక్కులు తెప్పించింది ఎన్టీఆర్ గారే మీ అందరికీ తెలిసింది అదే కాకుండా భారతదేశంలో మొట్టమొదట మహిళా యూనివర్సిటీ స్థాపించింది కూడా ఎన్టీ రామారావు గారే ఇవన్నీనే కాకుండా ఇప్పుడు మహిళల గురించి మాట్లాడాలంటే ఆయన మా మహిళలు కూడా ఎంతో చేశారు రాజకీయాల్లో కూడా మహిళలు పైకి రావాలని మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కలిగించింది ఎవరు ఎన్టీ రామారావు గారు మహిళల్ని ఇంత గౌరవించి మహిళల్ని మీద ఇంత ఫోకస్ పెట్టిన ఎన్టీ రామారావు గారి గారు వేసిన ఈ మార్గంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకి ఎంతో చేయడం జరిగింది మహిళలు చాలా మంది ఇక్కడ ఉన్నారు మీ అందరికీ తెలిసిందే భారతదేశంలో మొట్టమొదటిసారి సంఘాన్ని ఇంత పెద్ద స్థాయిలో స్థాపించింది నారా చంద్రబాబు నాయుడు గారు అదే కాకుండా నాలాంటి యువతి యువకులకి ఆపర్చునిటీస్ దొరకాలని మహిళలకు ఎడ్యుకేషన్ లో అంటే మెడికల్ మరియు ఇంజనీరింగ్ కాలేజీల్లో భారతదేశంలో మొట్టమొదటిసారి రిజర్వేషన్లు కూడా ఇంట్రొడ్యూస్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు అందుకే మనం అందరం చూస్తున్నాము ఎంతో మంది మహిళలు ఎవరైతే ఇంజనీర్సో ఎవరైతే ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళకి వాళ్ళు వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు వాదహాలు మీద నుంచో కలిగేదంటూ చూశారు అదే కాకుండా ఇప్పుడు దీపం పథకం అనేది మీకు మీకు తెలుసు దీపం పథకం ద్వారా చాలా మంది మహిళలు హెల్త్ బాగుపడేదంటూ చూశారు మీ నారా లోకేష్ గారు కూడా మన మంగళగిరిలో స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ద్వారా మహిళలకి అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం జరిగే చాలా కష్టపడుతున్నారు మీ అందరికీ తెలిసిందే ఈ ప్రోగ్రామ్ బెనిఫిషరీస్ కూడా చాలా మంది మీరు ఇక్కడ ఉన్నారు నాకు చాలా ఆనందంగా ఉంది అని చూడటం మహిళా సాధికారత గురించి మాట్లాడటం ఒకటి దాని గురించి ఏదో ఒకటి చేయడం ఇంకొకటి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మాటలు మంచిలే కాదు నా చేత మంచిలే ఇప్పుడే చెప్పారు వాళ్ళు మహిళా అభివృద్ధి కోసం ఎంత చేశారు మహిళా సక్సెస్ సంక్షేమం కోసం ఎంత చేశారు ఇప్పుడే చెప్పడం జరిగింది అదే కాకుండా ఇంకొక ఉదాహరణ మా ఇంట్లో ఉండే నేనే నాకు చాలా చిన్న వయసులో పంతొమ్మిది సంవత్సరాలకి పెళ్లి జరిగింది అయినా కూడా అయినా కూడా నేను నా కల కళలలో విజయం సాధించాలండి అని నారాయణ లోకేష్ గారు ఎంతో సపోర్ట్ చేయటం జరిగింది నాకు పెళ్ళైన తర్వాత కూడా బయటకెళ్లి చదవాలని పెద్ద చదువులు చదవాలని నేను బయట పరిశ్రమలో కూడా వర్క్ చేయాలని చాలా ఎంకరేజ్ చేసింది నారాయణ లోకేష్ గారు అందుకే నేను పెళ్ళైన తర్వాత కూడా యుఎస్ కెళ్ళి సింగపూర్ కి అక్కడ అక్కడ చదివాను అక్కడ పని కూడా చేయటం జరిగింది అదే కాకుండా ఈనాడు నేను హెరిటేజ్ మా పాల వ్యాపారం సంస్థలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఎఫెక్టివ్ గా ముందుకు వెళ్ళగలుగుతున్నానంటే అదే కాకుండా మన బస్వ తారకం ఇండో అమెరికా క్యాన్సర్ హాస్పిటల్ చాలా మందికి తెలిసిందే ఆ హాస్పిటల్ ద్వారా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే అది కేవలం నారా లోకేష్ గారి సపోర్ట్ వల్లనే ఇదే కాకుండా నాకన్నా ముందు నారా లోకేష్ గారు హెరిటేజ్ సంస్థలు పనిచేశారు మా ఇద్దరికి మహిళా సంక్షేమం ఎందుకు ముఖ్యం అంటే హెరిటేజ్ లో మేము చూసాము పాల రైతులు ఎవరైతే మహిళా రైతులు ప్రతి ప్రతిరోజు వాళ్ళ చేతిలోకి ఆదాయం వచ్చేసరికి వాళ్ళ విలువ వాళ్ళ సొసైటీలో ఎంతగా పెరిగిందో అది చూసి మాకు చాలా చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది అదే కాకుండా వాళ్ళు ఎంత జాగ్రత్తగా వాళ్ళ చేతిలోకి వచ్చే ఆదాయం ఖర్చు పెట్టేవారు పిల్లలు విద్య మీద కానివ్వండి లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ యొక్క హెల్త్ మీద కానివ్వండి వైద్యాన్ని కానివ్వండి అదంతా చూసి ఎంతో సాటిస్ఫాక్షన్ వచ్చేది ఇప్పుడు మనం ఇక్కడ మన మంగళగిరి గురించి మాట్లాడాలంటే మనకు తెలిసిందే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు ఏం జరిగాయో తెలిసిందే మనకి నారా లోకేష్ గారు ఓటమిని ఎదుర్కొన్నారు అప్పుడు చాలా మంది మా చుట్టూ ఉండేవారు చెప్పారు మళ్ళీ మంగళగిరి ఎందుకు ఏవైనా సేఫ్ సిట్ చూసుకోవచ్చు కదా వేరే దగ్గరికి వెళ్ళి కంటెస్ట్ చేయొచ్చు కదా వెళ్ళొచ్చు కదా హిందుకూర్ కెళ్ళు కదా ఇటువంటి చోట్లకి వెళ్ళవచ్చు కదా అని నారా లోకేష్ గారు బాగా పట్టుబ పట్టుదలతో లేదు మంగళగిరిలోనే ఉంటాను నేను మంగళగిరి ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు అదే కాకుండా నా విజన్ ఏంటంటే మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా అనుకుంటున్నానని చెప్పారు మీ అందరికి తెలిసిందే గత ఐదు సంవత్సరాలుగా రాతి పగలు నారా లోకేష్ గారు మంగళగిరిలో ఎంత కష్టపడ్డారో మహిళలకే కాకుండా మీ అందరికే కాకుండా యువతి యువకులకి వృద్ధులకు ఇక్కడ కార్మికులకు చాలా కష్టపడ్డారు ఆయన ఆయన కాయనే ఇరవై తొమ్మిది ప్రోగ్రాంలు ఇక్కడ జరపడం జరుగుతుంది ఏ గవర్నమెంట్ హెల్ప్ లేకుండా వేరే వారి హెల్ప్ లేకుండా ఆయన చాలా శ్రమ పడుతూ ఇక్కడ ఎన్నో ప్రోగ్రాంలు ముందుకు తీసుకెళ్తున్నారు ఆ ప్రోగ్రామ్ గురించి మాట్లాడాలంటే కొన్ని నూతన వధువరులకు పెళ్లి కానుక దళితుల ఇళ్లలో పెళ్లికి తాగిపోటు అందించడం స్త్రీ శక్తి గురించి మీ అందరికీ తెలుసు అదే కాకుండా సంజీవ్ని హెల్త్ క్లినిక్స్ ద్వారా ఉచిత వైద్యం కూడా అందించడం జరుగుతుంది ఇలా నేను చెప్తూ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మీ అందరికీ తెలుసు అన్నా క్యాంటీన్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నారు ఇక్కడ ఏవైతే ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ అఫేస్ ఉందో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నారు నారా లోకేష్ గారు కానీ లోకేష్ గారు నా మనసుకి అన్నిటికన్నా దగ్గర ఉండే ప్రోగ్రాము మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ద్వారా ఎంతో మహిళలకి టేలరింగ్ లో బ్యూటీ కోర్సుల్లో శిక్షణ అందిస్తున్నాము అదే కాకుండా వాళ్ళకి శిక్షణ ఇవ్వటమే కాకుండా వాళ్ళకి టేలరింగ్ మిషిన్స్ వచ్చేటట్టు వాళ్ళ వాళ్ళ ఇళ్లలోనే కూర్చొని ఆదాయం వచ్చేటట్టు చూస్తున్నాము ఇప్పటికి ముప్పై రెండు సక్సెస్ఫుల్ బ్యాచెస్ పాస్ అయ్యాండి వెయ్యి ఆరు వందల పది మంది ఈ కోర్సుల నుంచి పాస్ అయ్యి వాళ్ళకి టేలరింగ్ మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా వాళ్ళకి ఆదాయం చాలా బాగా రావడానికి మార్కెట్ లిక్ కేజీలు కూడా ఇవ్వడం జరిగింది సో మీ అందరితో మీ సక్సెస్ఫుల్ ఉమెన్తో ఈ సమయం గడవటం నాకు చాలా ఆనందంగా ఉంది చాలా సంతోషంగా ఉంది మీరందరూ ఒకటి ఆలోచించాలి ప్రతిపక్షంలో ఉన్నా కూడా నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజలకు మహిళలకు ఇంత చేశారు మీ ఎమ్మెల్యేగా ఆయన మంగళగిరిలో ఇంకెంత అభివృద్ధి మరియు సంక్షేమం చేయగలుగుతారు మీరే ఆలోచించారు ఒకసారి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే నేను ఇప్పుడే చెప్పాను మహిళల మీద ఎంతో ఫోకస్ మహిళా సంక్షేమం గురించి ఎంతో ప్రాధాన్యత ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మీరందరూ చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ గురించి వినుంటారు వినారా లేదా అందులో మహిళలకి చాలా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి మీకు తెలిసిందే మీ పిల్లల విద్య కోసం రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది అదే కాదు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది ఇవే కాకుండా ఉచిత మూడు సిలిండర్ల స్కీమ్ అదే కాకుండా బస్ ట్రాన్స్పోర్టేషన్ స్కీమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది యువతులకు ఎవరికైతే పెద్ద చదువుల మీద చాలా పై చదువుల మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ద్వారా వడ్డీ ఫ్రీ అంటే జీరో ఇంట్రెస్ట్ లోన్స్ యూతులకి లభ్యమవుతుంది అదే కాకుండా ఈ లోన్స్ కి గ్యారంటీ కూడా మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది మరొకసారి ఇంత నాకు నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన మహిళలతో మన మంగళగిరి మహిళలతో సమయం గడపడం నాకు చాలా ఆనందంగా ఉంది నారా లోకేష్ గారి నాకు మహిళా సంక్షేమం మహిళా అభివృద్ధి అంటే చాలా చాలా ముఖ్యం ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంత చేశారు మంగళగిరికి తప్పకుండా రాబోయే ఎలక్షన్ లో మీరు నారా నారా లోకేష్ గారిని మరియు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇద్దరికి చాలా బాధ మెజారిటీతో సక్సెస్ చేస్తారని కోరుకుంటూ అన్న మొత్తం తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు